ఒక్క క్షణం నీ జీవితం ఎలా ఉంది అని నువ్వు నిజంగా నీకు నువ్వే అడిగి చూసుకున్నావా? నీ ముఖంపై చిరునవ్వు ఉన్నా నీ లోపల మాత్రం నిశ్శబ్దంగా ఏడుస్తున్నవా మనసు ఉందా? నువ్వు యువకుడివా లేదా యువతివా లేదా మహిళవా? నీ సమస్యలు చిన్నవిగా కనిపించవచ్చు ఈ ప్రపంచానికి, కానీ నీ మనసుకు అవే పెద్ద యుద్ధాలు. డబ్బు లేదు, సపోర్ట్ లేదు, నమ్మేవాళ్ళు లేరు, నన్నెవరూ గుర్తించట్లేదు, నేనేమూ చేయలేనేమో. ఈ మాటలు నీ మనసులో ఎప్పుడైనా తిరిగితే ఈ మాటలు నీకోసమే. వీడియో స్కిప్ చేయకుండా చూడు, చివరి దాకా చూసి బలం పొందుకో. నిజం చెప్పనా, ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళుగా మారిన వాళ్ళలో ఎవ్వరూ సుఖంగా సౌఖ్యంగా ఎదగలేదు. వాళ్ళ జీవితంలో అవమానం ఉంది, నిరాశ ఉంది, అపజయం ఉంది, ఒంటరితనం ఉంది. కానీ ఒక్క విషయం ఉంది, వాళ్ళు నొప్పిని శక్తిగా మార్చుకున్నారు. నీకు ఆ శక్తి ఉందా? అయితే నీవు కూడా గొప్పదానివే, నువ్వు కూడా గొప్పవాడివే. నొప్పి అంటే ఏంటి? బలహీనత కాదు. యువత, నీ కన్నీళ్ళు నీకు బలహీనత కాదురా. మహిళలారా, మీ ఓర్పు మీకు బలహీనత కాదు. నువ్వు నొప్పి అనుభవించావంటే నువ్వు బతుకుతున్నావు, నువ్వు పోరాడుతున్నావు, నువ్వు ఇంకా ఆశ వదలలేదు. ఇదే నీ మొదటి విజయం. నీకొక ప్రశ్న, నీ జీవితంలో ఎన్నిసార్లు నువ్వు నీ కలలను అణిచివేశావు? ఇది నాకు కుదరదని, నా కుటుంబం పరిస్థితి ఇంతేనని, నేను ఆడదాన్నే కదా అని, నాకంతా సత్తా లేదని. ఈ మాటలు ఎవరివి? నీ మనసువా లేదా నీలో నింపబడిన భయమువా? ఆలోచించుకో. నీ మనసు అయితే ఇప్పుడే వాటిని తొలగించు. నీ భయాన్నైతే కాళ్ళతో పెగిలించు. మహిళలకు ఒక నిజం, ఈ సమాజం నీకు నేర్పింది ఏమిటంటే త్యాగం చేయాలి, నోరు మూసుకోవాలి, సహించాలి. కానీ నీకు ఎవ్వరూ చెప్పలేదు నీవు కలలు కనే హక్కు కలిగిన మనిషివని, నీ అభిప్రాయం విలువైనదని, శక్తి అపారమని. నువ్వు తల్లివైనా, కూతురువైనా, భార్యవైనా ముందుగా నువ్వు మనిషివి. యువతకు ఒక హెచ్చరిక, నీ వయస్సు చిన్నదని నీ శక్తి చిన్నదని అనుకోకు. నీ వయసులో అలవాట్లు పుడతాయి, భవిష్యత్తు నిర్మించబడుతుంది లేదా నాశనం కూడా చేయబడుతుంది. ఇప్పుడే లేచినవాడు రేపు నాయకుడు అవుతాడు. ఇప్పుడే వదిలేసిన వాడు రేపు కారణాలు చెప్పుకుంటూ బతుకుతాడు. ఏది కావాలో ఎంచుకో. ఇప్పుడే లేచావా నాయకుడు అవుతావు. ఏముందిలే అని వదిలేసావా రేపు కారణాలు చెప్పి బతుకుతావు. అపజయం అంటే ముగింపు కాదు. నువ్వు ఓడిపోయావా? అవును, అయ్యుండొచ్చు. కానీ ఓడిపోయిన వాడు పోరాడటం మానేసిన రోజు మాత్రమే నిజంగా ఓడిపోతాడు. అపజయం అనేది దారి మార్చే బోర్డు, ఆగిపోయే గోడ కాదు. గుర్తుపెట్టుకో. నీ లోపల నీవు ఊహించినంత శక్తి ఉంది. కానీ సమస్య ఏమిటంటే నువ్వు నీపై నువ్వే నమ్మకం కోల్పోయావు. ఈ రోజు నుంచి ఒక మాట గుర్తుపెట్టుకో, నేను సాధారణం కాదు, నా కథ ఇంకా పూర్తి కాలేదు అని నమ్ము. ముందడిగే నీలో అగ్ని బయటకు వస్తుంది. రేపటి మార్పు ఈరోజే మొదలవ్వాలి. ఒక చిన్న నిర్ణయం తీసుకో. ఈ వీడియో పూర్తిగా చూసిన నువ్వు దీనితో ఒక నిర్ణయం తీసుకో. ఇకపై నన్ను నేను తక్కువ చేయను, నా కలలను చంపను, నా నొప్పిని నా శక్తిగా మార్చుకుంటాను అని మార్చుకో. నీదే విజయం. రేపటి రోజు నీదే అవుతుంది. ఇది కేవలం ఆరంభం.